అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. టెట్కి సంబంధించి ఉంటే ఆన్లైన్ ఎగ్జామ్స్ అనేటువంటి జరుగుతున్నాయి. రెండవ రోజులో భాగంగా ఈరోజు మార్నింగ్ సెషన్లో సోషల్ స్టడీస్కి సంబంధించి ఉంటే ఎగ్జామ్ అనేటువంటి జరిగింది. గతంలో జరిగినటువంటి రెండు సెషన్స్తో పోలిస్తే ఈరోజు క్వశ్చన్ పేపర్ అనేటువంటిది కఠినంగా ఉంది. కొంత ఇంటర్మీడియట్ వరకు కూడా వెళ్ళారు అనేటువంటి అంశాన్ని అయితే అభ్యర్థులు అయితే చెప్పడం జరిగింది. సబ్జెక్టు వారీగా ప్రశ్నలు అనేటువంటివి ఏ రకంగా వచ్చాయి, ఎగ్జామినర్ ఏ ఏ అంశాలపైన ఫోకస్ చేస్తూ ఉన్నాడు, నెక్స్ట్ ఎగ్జామ్కి వెళ్ళాల్సినటువంటి వాళ్ళు ఏ ఏ అంశాలని ఖచ్చితంగా చూసుకోవాలి, ఇలా ప్రతి అంశాన్ని క్లియర్ కట్గా ఏమైనా మార్పులు అనేటువంటివి జరిగాయి, ఇలాంటి అన్ని అంశాలని ఫోకస్ చేస్తూ వివరణతో ఈ వీడియో అనేటువంటిది మీకు అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ మన ఛానల్కి అందించే ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి క్వాలిటీ అప్డేట్స్ అనేటువంటి మీరు రెగ్యులర్గా తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి all notification bell icon click చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. సబ్జెక్ట్ వారీగా ప్రశ్నలు ఎలా వచ్చాయి అనేటువంటి అంశాన్ని కూడా క్లియర్గా మనం తెలుసుకుందాం. దానికంటే ముందు ఓవరాల్గా టోటల్గా ఓవర్ వ్యూ అనేటువంటిది ఎట్లున్నది క్వశ్చన్ పేపర్ అనేటువంటిది చూద్దాం. తెలుగు సైకాలజీ పరంగా ముందుగా చూసుకుంటే తెలుగులో మనం ఎక్స్పెక్ట్ చేసిన విధంగానే కవులు, వారి రచనలు, బిరుదులు, అర్థాలు, పర్యాయ పదాలు, నానార్థాలు, అలంకారాలు, ఉత్పత్తి అర్థము, దాని తర్వాత సమాసము, ఈ రకంగా సందులపైన ప్రశ్నలు అనేటువంటివి రావడం జరిగింది. క్వశ్చన్ పేపర్ అనేటువంటిది సులభంగానే రావడం జరిగింది. అయితే ఒకటి రెండు ప్రశ్నలు అనేటువంటివి ఇంటర్మీడియట్ స్థాయి వరకు కూడా అడిగారు అనేటువంటి అంశాన్ని అయితే చెప్పడం అయితే జరిగింది. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే పేపర్ సైకాలజీకి సంబంధించిన పేపర్ని కనుక చూసుకుంటే మనము ఇక్కడ సైకాలజీ పేపర్ కూడా మనం ఎక్స్పెక్ట్ చేసిన విధంగానే ఎరిక్సన్ సిద్ధాంతం అనేటువంటిది రావడం జరిగింది. ఆర్పీడబ్ల్యూ టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి అయితే క్వశ్చన్ అనేటువంటిది రావడం జరిగింది. వికాస నియమాలు, అదేవిధంగా నెక్స్ట్ మనకు తార్నడైకి యత్నదోష అభ్యసన సిద్ధాంతం నుంచి రావడం జరిగింది. బండూరా సిద్ధాంతం నుంచి అయితే రావడం జరిగింది. కానీ ఇక్కడ క్వశ్చన్స్ అనేటువంటివి అప్లికేషన్ మెథడ్లో ఉంటాయి కాబట్టి క్వశ్చన్స్ యొక్క లెంత్ అనేటువంటిది కొంత ఎక్కువగా ఉంది, కొంత టైం అనేటువంటిది టైం టేకింగ్గా ఉన్నాయి అనేటువంటి అంశాన్ని అయితే చెప్పడం జరిగింది. దాని తర్వాత ఇంగ్లీష్ అనేటువంటిది కఠినంగా వచ్చింది అనేటువంటి అంశాన్ని అయితే చెప్పారు. ఇక్కడ కూడా క్వశ్చన్స్ యొక్క లెంత్ అనేటువంటిది ఎక్కువగా ఉంది అనేటువంటి అంశాన్ని అయితే వాళ్ళు ప్రస్తావించడం జరిగింది. దాని తర్వాత సోషల్ కంటెంట్ పరంగా చూసుకుంటే సోషల్ కంటెంట్ పరంగా చూసుకుంటే నలభై నాలుగు మార్కులు మనకైతే మనకైతే ఉంటాయి కాబట్టి కంటెంట్ పరంగా చూసుకుంటే ఓవరాల్గా మనకి ఎక్కువ ఫోకస్ చేసినటువంటి అంశాలు మొన్న జరిగినటువంటి మధ్యాహ్నం సెషన్లో ఎకానమీ మీద ఎక్కువగా ఫోకస్ చేసిండు. ఈరోజు కనుక చూసుకుంటే ఎకానమీతో పాటు పాలిటీ పైన మనకు ఎక్కువగా ఫోకస్ చేసిండు. పాలిటీ, ఎకానమీ రెండు అంశాలపైన ఎక్కువ ఫోకస్ చేస్తూ ఇక్కడ జాగ్రఫీ, దాని తర్వాత మనకి హిస్టరీ పైన కొంత తక్కువ ఫోకస్ చేశాడు అనేటువంటి అంశాన్ని వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి అయితే మనం క్లియర్గా చూడొచ్చు. ఇక్కడ ఇక్కడ కూడా జనరల్గా కొంత మార్పు అనేటువంటి జరిగింది. ఏవైనా మార్పు ఈ పేపర్లో జరిగింది అంటే జనరల్గా క్వశ్చన్స్ అనేటువంటి అడిగినట్టు, అంటే రెండు వేల ఇరవై ఒకటిలో రష్యా భారత్ ఒప్పందం చేసినటువంటి దానికి సంబంధించి అది ఏ రంగానికి చెందింది, ద్వితీయ రంగమా తృతీయ రంగమా, ఆ రకంగా జనరల్ క్వశ్చన్ అడిగాను. దాని తర్వాత ఇంటర్మీడియట్ స్థాయిలో కూడా కొన్ని క్వశ్చన్స్ అనేటువంటివి వచ్చాయి. సబ్జెక్టు పరంగా క్లియర్గా మనం అనాలిసిస్ చేసేటువంటి సందర్భంలో అక్కడ మీకు తెలియజేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఇక్కడ మెథడాలజీ పరంగా చూసుకుంటే క్వశ్చన్స్ అనేటువంటివి మధ్య మధ్యలో వచ్చినాయి. అంటే తెలుగు తెలుగు కంటెంట్ అయిపోయిన తర్వాత తెలుగు మెథడాలజీ అనేటువంటిది వస్తలేదు. మధ్య మధ్యలో మనకు మెథడ్స్కి సంబంధించిన క్వశ్చన్స్ అనేటువంటివి వస్తున్నాయి. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక టోటల్గా మనకు వచ్చినటువంటి దానిలో సైకాలజీకి సంబంధించినటువంటి వాళ్ళకి గుర్తున్నటువంటి కొన్ని క్వశ్చన్స్ అనేటువంటి చెప్పడం జరిగింది. ఆల్రెడీ ఎగ్జామ్ రాసినటువంటి వాళ్ళు మీరు ఎవరైనా ఉంటే క్రింద కామెంట్ సెక్షన్లో క్వశ్చన్ పేపర్ ఎట్లా వచ్చింది, ఏ ఏ అంశాల మీద ఫోకస్ చేసిండు, ఇలాంటి అభిప్రాయాలను మీరు కూడా కింద పంచుకుంటే నెక్స్ట్ రాయబోయేటువంటి వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. ఈరోజు చాలామంది వాళ్ళు ఫోన్ చేసి హ్యాపీగా చెప్తున్నారు, సార్ ఖచ్చితంగా మీరు అన్నటువంటి మొన్న పెట్టినటువంటి మొన్న నేను తెలుగుకు సంబంధించినటువంటి అర్థాలు, పర్యాయ పదాలు, నానార్థాలు అన్నీ కూడా అప్లోడ్ చేయడం జరిగింది. వాటి నుంచి ప్రతిసారి నేను చెప్తానే ఉంటా, ఖచ్చితంగా దాని నుంచి బిట్టు లేకుండా ఉండదు. వెనకాల పేజీలు అనేటువంటి చాలా ముఖ్యమైనటువంటివి అనేటువంటి అంశాన్ని ఖచ్చితంగా ఈ రోజు కూడా మనకు మూడు నుంచి నాలుగు బిట్స్ అనేటువంటివి ఆ పదజాలం నుంచి అయితే రావడం జరిగింది. మనం మాట్లాడుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఇక సైకాలజీ పరంగా చూసుకుంటే ఎరిక్సన్ సిద్ధాంతానికి సంబంధించినటువంటి నమ్మకం అపనమ్మకం పైన ఇయర్ ఇచ్ అనే ఇయర్ ఇచ్చేసి దాన్ని అడగడం అయితే జరిగిందట. ఖచ్చితంగా ప్రతిసారి రిపీట్ అనేటువంటిది అవుతుంది. దీన్ని చూసుకొని వెళ్లకుండా మీరైతే ఎగ్జామ్కు వెళ్ళకండి. ఆ రకంగా చాలా ముఖ్యమైనటువంటి అంశంగా మనమైతే ఎరిక్సన్ సిద్ధాంతాన్ని అయితే మనం చూస్తున్నాం. దాని తర్వాత పియాజే సిద్ధాంతం పైన పల్లి గింజలు తింటున్నాడు, దాని తర్వాత పిస్తా గింజలు తింటున్నాడు. దానికి సంబంధించి మనకు అప్లికేషన్ మెథడ్లో పియాజే సిద్ధాంతం పైన ఒక ప్రశ్న అనేటువంటిది రావడం జరిగింది. వికాస నియమాల్లో భాగంగా శిరోపాదాభిముఖ నియమానికి సంబంధించినటువంటి ప్రశ్న అనేటువంటిది వచ్చిందట. అదేవిధంగా ప్రేరణ పైన కూడా క్వశ్చన్ అనేటువంటిది వచ్చింది. అది బాహ్య ప్రేరణ, అంతర్గత ప్రేరణ అనేటువంటి కరెక్ట్గా చెప్పలేదు. ఎవరైనా చూస్తున్న వాళ్ళు, మీరు ఆల్రెడీ ఎగ్జామ్ రాసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అదేవిధంగా మనకి ఇక్కడ దీనికి అప్లికేషన్ మెథడ్లో థార్నడైక్ సిద్ధాంతానికి సంబంధించి ఫలిత నియమము, ఆ రకమైనటువంటి వాటికి సంబంధించినటువంటి అంశాలపైన అయితే క్వశ్చన్ అనేటువంటిది వచ్చింది. దాని తర్వాత ఆర్టీఈ టూ థౌజండ్ నైన్ నుంచి టూ థౌజండ్ నైన్కి సంబంధించి సెక్షన్ల పైన section twenty eight, twenty six, thirty ఈ రకంగా ఇచ్చేసి ట్యూషన్స్ చెప్పడం అనేటువంటిది అంటే ఏ రకమైనటువంటి దాని కిందకి వస్తుంది అనేటువంటి అంశం పైన ప్రశ్న అనేటువంటిది అడిగారు అనేటువంటి అంశాన్ని అయితే మనకి ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. దాని తర్వాత ఆర్పిడబ్ల్యూ టూ థౌజండ్ సిక్స్టీన్ పైన మొన్న జరిగినటువంటి రెండు సెషన్స్లో కూడా మనకు క్వశ్చన్ అనేటువంటిది జరిగింది. ఈ రోజు కూడా జరిగింది. ఈ రోజు కూడా మనకు జరిగినటువంటి సెషన్లో ప్రశ్న అనేటువంటిది రావడం జరిగింది. ఎక్కడి నుంచి వస్తున్నాయి సార్ అంటే పిఐలో కొత్తగా యాడ్ అయినటువంటి టాపిక్, అందరి దగ్గర పిఐ బుక్ ఉంటుంది కాబట్టి దీన్ని చూసుకోకుండా వెళ్ళకండి. ఇది కూడా చాలా ముఖ్యమైనది. మూడు సెషన్స్ జరిగితే సోషల్కి సంబంధించి మూడు సెషన్స్లో మనకు ప్రశ్న రావడం జరిగింది. నాకు తెలిసి మధ్యాహ్నం షిఫ్ట్లో కూడా మనకు దీనిపైన ప్రశ్న అనేటువంటిది ఖచ్చితంగా వస్తుంది. ఏమడిగిండట అంటే రెండు వేల ఇరవై ఆరులో చేర్చినటువంటి, సారీ అండి రెండు వేల ఇయర్ ఇది ఏదో మిస్ అయినట్టున్నది, రెండు వేలకు సంబంధించినటువంటి ఏదో సంవత్సరం అనేటువంటిది ఇచ్చేసి అందులో చేర్చినటువంటి రోగం ఏది, మానసిక రోగమా, శారీరక రోగమా, దీర్ఘకాలిక రోగమా అనేటువంటి అంశాన్ని అయితే మనకి ఇక్కడ అడగడం అయితే జరిగిందట. ఆ రకంగా ఖచ్చితంగా మీరు చూసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది ఈ అంశం పైన. ఆర్పిడబ్ల్యూ టూ థౌజండ్ సిక్స్టీన్ పైన ఖచ్చితంగా ప్రశ్న అనేటువంటిది రిపీట్ అవుతున్నది. ఎన్సిఎఫ్ టూ థౌజండ్ పైన కూడా ప్రశ్న అనేటువంటిది వచ్చింది. దాని తర్వాత బండూరా సిద్ధాంతం పైన ప్రశ్న కూడా మనకు రావడం అయితే జరిగింది. సాంఘిక ఏ రకమైనటువంటి సిద్ధాంతం అని అడిగిండట, సాంఘిక అభ్యసన సిద్ధాంతం అనేటువంటిది అవుతుంది. దాని తర్వాత శైశవం నుండి వయోజన దశ వరకు ఈ రకంగా ఒక అప్లికేషన్ మెథడ్లో మనకు దశల నుంచి, వికాస దశల నుంచి ప్రశ్న అనేటువంటిది వచ్చింది. ఈ రకంగా మనం ఎక్స్పెక్ట్ చేసినటువంటి ఏరియాస్ నుంచే ప్రశ్నలు అనేటువంటివి వస్తున్నాయి. ఖచ్చితంగా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అనేటువంటివి చూడండి. అంటే అవే క్వశ్చన్స్ రాకపోయినా అందులో నుంచి ఆ కాన్సెప్ట్లు అనేటువంటి రిపీట్ అవుతున్నాయి. సైకాలజీ అంటే మనం ఖచ్చితంగా పియాజే వికాస నియమాలు, ఎరిక్సన్ సిద్ధాంతము, కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతం, R T two thousand nine, N C F two thousand five అభ్యసన సిద్ధాంతాలు, వికాస దశలు, పెరుగుదల, వికాసం, పరిపక్వత, వైయక్తిక భేదాలు, ఇలా కొన్ని ముఖ్యమైనటువంటి మేజర్ అంశాలు ఉంటాయి. ఇవన్నింటి మీద రిపీట్ అవుతున్నాయి, ఖచ్చితంగా వాటిని చూసుకోండి. కానీ అప్లికేషన్ మెథడ్లో అడుగుతున్నారు. ఇక్కడ ఆర్టీఈలో కనుక చూసుకుంటే సెక్షన్ల మీద కూడా క్వశ్చన్స్ అనేటువంటి వస్తున్నాయి. సెక్షన్స్ అనేటువంటివి ఖచ్చితంగా నేర్చుకోండి. ఇటు మనకు ఇక్కడ టెట్కు ఉపయోగపడతాయి, అటు డిఎస్సి కూడా ఉపయోగపడతాయి. ఆ అంశాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక తెలుగు పరంగా చూసుకుంటే మెథడాలజీలో కనుక చూసుకుంటే స్వతసిద్ధవాదం పైన, అంటే వాదాలు అనేటువంటివి ఉంటాయి కదా, స్వతసిద్ధవాదం పైన ప్రశ్న అనేటువంటిది వచ్చింది. ఖర్చుతో కూడినటువంటి బోధనా పద్ధతి ఏది అంటూ డాల్టన్ ఆ రకంగా ఆప్షన్స్ అనేటువంటివి ఇచ్చేసి ఇది ఇవ్వడం అయితే జరిగిందట. టేప్ రికార్డర్కి సంబంధించి ఒక ప్రశ్న, అంటే దీనికి సంబంధించి మన దీనికి సంబంధించిన ప్రశ్న అనేటువంటిది మెథడాలజీలో అడిగినట. మెథడాలజీ పరంగా వాళ్ళు మెయిన్గా విద్యా ప్రమాణాలు విద్యా ప్రమాణాలు టీఎల్ఎం పైన ఖచ్చితంగా క్వశ్చన్ అనేటువంటిది వస్తున్నది. ప్రణాళికలు, దాని తర్వాత నిరంతర సమగ్ర మూల్యాంకనం పైన ప్రశ్న అనేటువంటిది రిపీట్ అవుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రణాళికలు, నిరంతర సమగ్ర మూల్యాంకనము, విద్యా ప్రమాణాలు, లక్ష్యాలు, ఉద్దేశాలు, స్పష్టీకరణలు, వీటిపైన ఖచ్చితంగా మనకు ప్రశ్నలు అనేటువంటి రిపీట్ అవుతున్నాయి. కాబట్టి వీటన్నిటిని చూసుకొని వెళ్ళండి మెయిన్గా, ప్రధానంగా. ఇక్కడ తెలుగు పరంగా చూసుకుంటే ఇక్కడ అనేటువంటి సంధి అనేటువంటిది రావడం జరిగింది. ఈ ప్లస్ కడ ఈ త్రిక సంధికి సంబంధించి మొన్న కూడా మనకు త్రిక సంధి మీద ప్రశ్న అనేటువంటిది రావడం జరిగింది. మంత్రకూట వేమనగా బిరుదు ఎవరిది అనేటువంటిది రావడం జరిగింది. వరకవి పేరిట మంత్రకూట వేమనగా మనకు బిరుదు ఎవరిది అని అంటే రావిగంటి రామయ్య గుప్తకు సంబంధించి. మొన్న మనము కేవలం ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ ఒకటే క్వశ్చన్ పేపర్ అనేటువంటిది డిస్కస్ చేసుకున్నాం. డిస్కస్ చేసుకున్న తర్వాత వాటికి సంబంధించి క్వశ్చన్సే కాకుండా ఆన్సర్సే కాకుండా అదనంగా వాటి గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేసినాం. మొన్నటి సెషన్లో జస్ట్ ఇరవై నాలుగు ప్రశ్నల్లో మొన్నటి సెషన్లో ఆ కాన్సెప్ట్ల నుంచి మూడు ప్రశ్నలు, ఈరోజు కూడా మనకు ఒక ప్రశ్న అనేటువంటిది మనకి ఇక్కడ రిపీట్ అయింది. కాబట్టి ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అనేటువంటివి అనాలిసిస్ చేయడం అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఆ నేపథ్యంలోనే మన యొక్క శ్రీ సాయి ట్యుటోరియల్ యాప్లో మీకు ఫ్రీగానైతే అందుబాటులో ఉంచడం జరిగింది. అవన్నీ కూడా మీరు ఉచితంగా పొందొచ్చు, ఎలాంటి డబ్బులు చెల్లించాల్సినటువంటి అవసరం లేదు. వీడియో యొక్క డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో మన యొక్క యాప్ యొక్క లింక్ అనేటువంటిది ఉంటుంది. డౌన్లోడ్ చేసుకొని లాగిన్ అయిపోయిన తర్వాత మనకు free material for TET D S C అనేటువంటిది అయితే ఉంటుంది. ఇక్కడ మీరు దీన్ని క్లిక్ చేసింది అనుకోండి, లేదంటే కిందికి వచ్చింది అనుకోండి, ఇవి కనిపిస్తాయి. ఓవరాల్గా యాప్ మొత్తం కిందికి వచ్చింది అనుకోండి, ఇవి కనిపిస్తాయి. ఈ రకంగా మీరు క్లిక్ చేసుకుంటే వ్యూ డీటెయిల్స్ అనేటువంటిది అంటే గెట్ this course అని వస్తుంది. అంటే మైనస్ త్రీ రూపీస్, ఏ రూపాయి కూడా మీరు చెల్లించాల్సినటువంటి అవసరం లేదు. ఇక్కడ పేపర్ వన్కి సంబంధించిన ప్రీవియస్ పేపరు, పేపర్ టూకి సంబంధించిన ప్రీవియస్ పేపర్స్, అర్థాలు, నానార్థాలు, పర్యార్థాలు అన్నింటి కూడా అంటే ఫిఫ్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు హైలైట్ చేసి నేను చదువుకున్నటువంటి అంశాలన్నింటినీ కూడా హైలైట్ చేసి మీకు అక్కడ అందుబాటులో ఇవ్వడం జరిగింది. మీరు ట్రైన్లో కానీ బస్సులో కానీ వెళ్తా కూడా మీరు వాటిని అయితే చూసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. సోషల్కి సంబంధించి నైన్త్ సోషల్, టెన్త్ ఇవన్నీ కూడా కొంత లేట్ అవుతుందండి. సైజు కంటే ఎక్కువ ఉన్నదనుకోండి దానికి సంబంధించి కొంత లేట్ అయితే అవుతుంది. వెయిట్ చేయండి, ఓపెన్ అవుతుంది, ఇబ్బంది ఏం లేదు. ఒకసారి ఓపెన్ అయిందంటే మళ్ళీ ఫాస్ట్గానే ఓపెన్ అవుతుంది. ఆ అంశాన్ని గుర్తుపెట్టుకోండి. డౌన్లోడ్ అవ్వడంలో ఏదైనా ఇబ్బంది ఉంటే మాత్రం ఈ అంశాన్ని మీరు మైండ్లో పెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా వీడియో యొక్క డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో మన యొక్క వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ కూడా ఇస్తున్నాను. ఇలాంటి అంశాలన్నీ రెగ్యులర్గా టెట్ డిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్తో పాటు ఇలాంటి వివరణాత్మకమైనటువంటి వీడియోస్ అనేటువంటివి మీరు పొందడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అయ్యే ప్రయత్నం అయితే చేయండి. సో తర్వాత క్వశ్చన్, ఆమె ముఖం చంద్రబింబం వలె ఉంది అనేటువంటి దానిలో ఉపమేయం ఏది అనేటువంటి అంశాన్ని అయితే అడిగారంట. ఖచ్చితంగా ఇది ఎయిత్ క్లాస్లో మనకు కవర్ అవుతుంది కాబట్టి ఉపమేయం అంటే ఏంది, ఉపమానం అంటే ఏంది, ఉపమ వాచకం అంటే ఏంది, సమాన ధర్మం ఏంటి, ప్రతి అంశాన్ని కూడా మీరు క్లియర్గా మీరు నేర్చుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. నెక్స్ట్ ప్రక్రియకు సంబంధించి ద్విపద ప్రక్రియకు చెందినటువంటి పాఠ్యాంశం ఏది అనేటువంటిది అడిగినట. పాల్కురికి సోమనాథునికి సంబంధించి బసవోధరణం అనేటువంటి దానికి సంబంధించి ఇక్కడ దీని యొక్క ఆన్సర్ అనేటువంటిది అవుతుంది. తృష్ణ అనేటువంటి దానికి సంబంధించి పర్యాయ పదాలు ఏవి అని అయితే అడిగారంట. కోరిక, వాంఛ, ఈప్స అనేటువంటిది దీని యొక్క ఆన్సర్ అనేటువంటిది అవుతుంది. దాని తర్వాత వనజం యొక్క ఉత్పత్తి అర్థము అనేటువంటిది అడిగారు. సౌదామణి అనేటువంటి దానికి సంబంధించి అర్థం అడిగారు. దేశభక్తి, ఇక్కడ విభక్తి ప్రత్యయాల నుంచి అయితే ఈ ప్రశ్న అడిగారు. దాని తర్వాత దుఃఖాగ్నికి సంబంధించినటువంటి అలంకారం, రూపక అలంకారానికి సంబంధించిన ప్రశ్న అనేటువంటిది అడిగారంట. ఇంద్రగణాలు ఏవి అంటూ కింద గణాలు ఇచ్చేసి అంటే కానివేవి అనేటువంటి అంశాన్ని అయితే అడిగారంట. నాగము, నాకము అనేటువంటి దానికి సంబంధించి అర్థము, స్వర్గంకు సంబంధించి అర్థమైతే అడిగారట. వెరయుకు సంబంధించి పర్యాయ పదాలు అనేటువంటివి అడిగారు. వీటితో పాటు ఇక్కడ చూసుకుంటే ఇంటర్మీడియట్ స్థాయి వరకు ఒక ప్రశ్న అనేటువంటిది వచ్చింది అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చెప్తున్నారు. ఇక్కడ చూసుకుంటే అది కనుక చూసుకుంటే దున్న ఇద్దాసు నడిపినటువంటి పత్రిక ఏది అనేటువంటి అంశం పైన, సిద్ధేశ్వర చరిత్ర అనేటువంటి దానిపైన కూడా ఒక ప్రశ్న అనేటువంటిది రావడం జరిగింది. కాబట్టి ఒకటి రెండు ప్రశ్నలు ఈరోజు తెలుగుకు సంబంధించి ఇంటర్మీడియట్ స్థాయి వరకు అయితే వెళ్ళడం జరిగింది. ఎక్కువ కనుక చూసుకుంటే సిక్స్త్ నుంచి ఎయిత్ వరకు, అదేవిధంగా నైన్త్ టెన్త్ పైన కూడా తెలుగు పరంగా చూసుకుంటే ఈరోజు అయితే ఫోకస్ చేయడం జరిగింది. అర్థాలు, పర్యాయ పదాలు, ఉత్పత్తి అర్థాల పైన కూడా ఖచ్చితంగా పేపర్ టూ వాళ్ళు నైన్త్ టెన్త్ పైన కూడా ఫోకస్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. కొంత మార్పు అనేటువంటి జరిగింది అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ క్లియర్గా చూడొచ్చు ఈ తెలుగు పరంగా. ఇక తెలుగు మెథడాలజీ నుంచి టీఎల్ఎం పరంగా ఆల్రెడీ మనం చెప్పుకున్నాం కదా స్టార్టింగ్లోనే, టీఎల్ఎం గురించి, స్వతసిద్ధ సిద్ధాంతము, ఖర్చుతో కూడినటువంటి బోధనా పద్ధతి ఏది అనేటువంటి అంశాల గురించి అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ ఎగ్జామినేషన్లో మెథడాలజీ, దాని తర్వాత సైకాలజీ అంటే ఖచ్చితంగా అప్లికేషన్ అనేటువంటిది ఉంటుంది.
ఇక సోషల్ పరంగా చూసుకుంటే మనకు ఖచ్చితంగా మనకి ఇక్కడ ఎయిత్ నుంచి తక్కువ క్వశ్చన్స్ వచ్చినాయి, నైన్త్ టెన్త్ పైన ఎక్కువ క్వశ్చన్స్ అనేటువంటి రావడం జరిగింది. సిక్స్త్ సెవెంత్ నుంచి పెద్దగా క్వశ్చన్స్ అనేటువంటివి రాలేదు అనేటువంటి అంశాన్ని అయితే చెప్పడం జరిగింది. ఎక్కువగా ఫోకస్ చేసినటువంటి అంశాలు ఎకనామిక్స్, పాలిటీకి సంబంధించి, జియో జాగ్రఫీ, హిస్టరీకి సంబంధించి ఇక్కడ తక్కువ క్వశ్చన్స్ అనేటువంటివి వచ్చాయి. అదేవిధంగా క్వశ్చన్స్ కనుక చూసుకుంటే మాడిఫై చేసిన, అంటే డైరెక్ట్గా ఆ కాన్సెప్ట్ మీద కాకుండా జనరల్గా ఇందులో కూడా అప్లికేషన్ అనేటువంటిది ఇంక్లూడ్ చేసి అయితే రావడం జరిగింది. దాదాపుగా పది క్వశ్చన్స్ వరకు మనకు స్టేట్మెంట్ క్వశ్చన్స్ అనేటువంటివి అయితే రావడం అయితే జరిగిందట. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ వచ్చినటువంటి క్వశ్చన్స్లో కనుక చూసుకుంటే శివాజీకి చెందినటువంటి కోట ఏది అని అడిగారంట. మహమ్మద్ బిన్ తుగ్లక్ పతనం కావడానికి ప్రధాన కారణం అనేటువంటి దానికి సంబంధించి ఒక క్వశ్చన్. యుఎన్ఓకి సంబంధించిన ప్రధాన అంగాలు యూనిసెఫ్ మీద అయితే ప్రశ్నలు అనేవి దేనికి సంబంధించి అని పిల్లలకు సంబంధించినటువంటిది. ప్రాథమిక హక్కుల మీద ఒక ప్రశ్న, అంటే పిల్లవాడిని పనిలో పెట్టుకొని ఒప్పుకోవడం అనేటువంటి నేరం అని తెలియజేసేటువంటి ప్రాథమిక హక్కు ఏది అనేటువంటి దానికి సంబంధించి ప్రశ్న అయితే అడిగారట. రాజ్యాంగంలో వేటిని మార్చడానికి వీలుంటుంది అనేటువంటి అంశము. దాని తర్వాత పద్దెనిమిది వందల అరవై ఒకటిలో పశ్చిమ ఆఫ్రికాలో ప్రధాన వాణిజ్య కేంద్రం ఏది అనేటువంటిది ప్రశ్న అయితే అడిగారు. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే సతత హరిత అడవులు, ఉష్ణమండల అడవులకు సంబంధించి కలర్స్ ఇచ్చిండట, ముదురు ఆకుపచ్చ, లేత ఆకుపచ్చ. వీటిని మనము దానికి సంబంధించిన ఆన్సర్ అనేటువంటి చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఇక్కడ ఆ రకంగా ఈ అడవుల పైన కూడా ప్రశ్న అనేటువంటి కవర్ అయింది. మరొకటి అడవులకు సంబంధించి ఇక్కడ దానిమ్మ, నారింజ, ద్రాక్ష ఇవి ఏ రకమైనటువంటి అడవులకు సంబంధించి అని అడిగినట్టు నైన్త్ క్లాస్లో ఉంటుంది. మధ్యధరా అడవులకు సంబంధించి ఈ రకమైనటువంటి పనులు అనేటువంటివి అక్కడ మనకు అందుబాటులో ఉంటాయి. ఖచ్చితంగా ఇక్కడ చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ ఆదేశిక సూత్రాలపైన ఒక ప్రశ్న, వాతావరణానికి సంబంధించి సగటు మాపనానికి సంబంధించి ఒక ప్రశ్న అయితే వచ్చిందంట. ఇంతకుముందు మనం చెప్పుకున్నాం దానింజ, నారింజ, ద్రాక్ష మధ్యధర అడవులకు సంబంధించినటువంటి ఇక్కడ ఈ పనులు అనేటువంటివి ఉంటాయి. సూర్యకిరణాలు భూమి మీద సమానంగా పడకపోవడానికి కారణం ఏంటి అని ఇక్కడ అప్లికేషన్లోనైతే ప్రశ్న అనేటువంటిది అడిగినరట. ఇక మెథడాలజీలకు సంబంధించి రెండు క్వశ్చన్స్ ఉన్నాయి. ఇక్కడ సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడు ఉపయోగించేటువంటి బోధనా పద్ధతి ఏది అంటూ ఒక పద్ధతి గురించి అడిగినరట. హిస్టరీ బోధించడానికి సంబంధించి ఉపయోగించే చార్ట్ ఏదంటూ చార్ట్ల పైన, టీఎల్ఎం పైన, ఇక్కడ బోధనా పద్ధతి పైన, ప్రణాళికల పైన, ఖచ్చితంగా నిరంతర సమగ్ర మూల్యాంకనం పైన ఈ రకంగా ప్రశ్నలు అనేటువంటి రిపీట్ అవుతున్నాయి. ద్రవ్యము బ్యాంకింగ్ పైన ఈ రకంగా ఎకానమీ నుంచి కూడా ఎక్కువ ప్రశ్నలు వచ్చినాయి అంటున్నారు. క్వశ్చన్ మరి క్వశ్చన్లు తయారు చేసేటోళ్ళు ఎకానమీ ప్రొఫెసరో ఏందో కానీ మొన్న జరిగినప్పుడు కూడా చెప్పిండ్రు ఎకానమీ పాలిటీ పైన ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు. పార్లమెంట్ పైన, రాజ్యసభ పదవీ కాలానికి సంబంధించి మొన్న కూడా వచ్చింది క్వశ్చన్ అనేటువంటిది. కాబట్టి ఈ పార్లమెంటు, రాజ్యసభ పదవీ కాలం, పాలిటీ, ఎకానమీ మీద కొంత ఎక్కువ ఫోకస్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఓవరాల్గా మనకు ఈ రకంగా క్వశ్చన్ పేపర్లో వచ్చినటువంటి క్వశ్చన్స్ అనేటువంటివి చూసాం. అయితే ఇందులోనే కనుక చూసుకుంటే రెండు వేల ఇరవై ఒకటిలో మనకు ఇండియా మరియు రష్యా మధ్యలో జరిగినటువంటి ఒప్పందానికి సంబంధించి ఒకటి ఏమడిగినరట అంటే అది ఏ రంగానికి చెందింది, ద్వితీయ రంగమా తృతీయ రంగమా, ఆ రకమైనటువంటి రంగాల గురించి అంటే జనరల్గా కూడా క్వశ్చన్స్ అనేటువంటివి అడిగారట. ఇక్కడ చూసుకుంటే మహమ్మద్ బిన్ తుగ్లక్కి సంబంధించి ఇది కూడా జనరల్ క్వశ్చన్ అని అయితే వాళ్ళైతే చెప్పడం జరిగింది. మొత్తంగా క్వశ్చన్ పేపర్లో కనుక చూసుకుంటే నైన్త్ టెన్త్ పైన ఎక్కువ ఫోకస్ చేస్తూ ఒకటి రెండు ప్రశ్నలు అనేటువంటి మనకు ఇంటర్మీడియట్ స్థాయి వరకు కూడా వెళ్ళిండ్రు. సోషల్ పరంగా కూడా చూసుకుంటే ఎయిత్ నుంచి కొన్ని క్వశ్చన్లు, సిక్స్త్ సెవెంత్ నుంచి ఎక్కువ ఫోకస్ చేయలేదు అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడైతే చెప్పడం జరిగింది. పేపర్ టూ వాళ్ళు ఖచ్చితంగా మీరు నైన్త్ టెన్త్ పైన ఎక్కువ ఫోకస్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. పేపర్ వన్ వాళ్ళు కనుక చూసుకుంటే ఖచ్చితంగా మీరు ఎయిత్ వరకు ఉన్నటువంటి ప్రతి అంశాన్ని కూడా చదవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఫిజిక్స్కి సంబంధించిన అంశాలు అయితే అవసరం లేదండి. విద్యుత్కు సంబంధించినటువంటి గృహోపకరణాలు అనేటువంటిది సిలబస్లో ఉన్నది కాబట్టి ఆ విద్యుత్కు సంబంధించిన అంశాలు అనేటువంటి చదివితే సరిపోతుంది. ఎయిత్ క్లాస్ ఫిజిక్స్ అదంతా కూడా చదవాల్సినటువంటి అవసరం అయితే లేదు. అంటే రోజు రోజుకు ప్రశ్నల తరహా అనేటువంటిది మారుతున్నది. ఎగ్జామినర్ కనుక చూసుకుంటే ఎక్కువగా మనకు నైన్త్ టెన్త్ అంటే పేపర్ టూ వాళ్ళకి సంబంధించి ఫోకస్ చేస్తున్నాడు. గతంలో ఆరు నుంచి ఎనిమిది వరకు ఎక్కువ కవర్ చేసేవారు. ఇప్పుడు చూసుకుంటే నైన్త్ టెన్త్ నుంచి ఎక్కువ కవర్ అవుతున్నాయి. ఆ అంశాలు మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. పేపర్ టూ ఎగ్జామినేషన్కు ఇక ముందు వెళ్ళేటువంటి వాళ్ళు ఖచ్చితంగా మీరు వెనకాల ఉన్నటువంటి ఆరు నుంచి టెన్త్ వరకు ఉన్నటువంటి వెనకాల ఉన్నటువంటి అర్థాలు, పర్యాయ పదాలు, నానార్థాలు, ఉత్పత్తి అర్థాలు నేర్చుకుంటే మనక ఉంటే కనుక ఖచ్చితంగా మీరు నేర్చుకొని ఉంటే కనుక మూడు నుంచి ఐదు ప్రశ్నలు అనేటువంటివి మీరు ఖచ్చితంగా సులభంగా ఎగ్జామ్లో ఆన్సర్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వాటిపైన మీరు ఎక్కువ ఫోకస్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇంకా మధ్యాహ్నం వరకు మనకు ఈ మధ్యాహ్నం జరిగినటువంటి సెషన్లో కూడా వచ్చినటువంటి క్వశ్చన్స్ పైన ఈవినింగ్ వరకు మీకు విశ్లేషణ అనేటువంటిది అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఇందులో వచ్చినటువంటి మరికొన్ని క్వశ్చన్స్ ఎవరైనా పంపిస్తే వాటిని కూడా అక్కడ డిస్ప్లే చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఇక ముందు రాయబోయేటువంటి వాళ్ళకు కూడా అందరికీ కూడా ఆల్ the best అండి. Okay friends, bye, take care, జై హింద్.